సరే, ఇప్పుడు మలేరియా లక్షణాలు ఏమున్నాయి? హై ఫీవర్, కోల్డ్ ఫీవర్, చేతులు వణుకుతూ చలి జ్వరం రావడం, ఇది మలేరియాకి సంబంధించి. తలనొప్పి, కండరాల నొప్పులు ఉంటాయి. సింపుల్. మలేరియా గత 3 సంవత్సరాల నుంచి మన జిల్లాలో ఒక్క కేసు కూడా కొత్త కేసు నమోదు కాలేదు. ఓకే, మలేరియాని లేదు కాబట్టి మనం మర్చిపోదాం. నెక్స్ట్ ఏముంది? క్యూలెక్స్ మస్కిటో, మలేరియా అనాఫిలిస్తోని క్యూలెక్స్ ద్వారా వచ్చేది ఫైలేరియాసిస్, బోధకాలు, ఎలిఫెంటియాసిస్ తెలుసు కదా, కాళ్ళు బాగా లావుగా అవుతాయి. అక్కడ కూడా ఆ ఫైలేరియా పేషెంట్ కుట్టిన దోమ హెల్దీ పర్సన్ కుడితే ఆయన ఫైలేరియా రావచ్చు. అందుకని దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోమని చెప్పేది. ఓకేనా? ఫైలేరియా ద్వారా ఇంకొకటి వచ్చేది ఏంటి అంటే జపనీస్ ఎన్సెఫలైటిస్, మెదడు వాపు వ్యాధి. మెదడు వాపు వ్యాధి ఎట్లా వస్తుంది? దీనికి మధ్యన ఒక మీడియేటర్ ఉంటుంది. దోమలకి మనుషులకి మధ్యన ఒక మీడియేటర్ ఉంటుంది. ఏంటి అది? పంది, పిగ్. ఇది ఒకవేళ పిగ్గు కుట్టిన దోమ మనుషులకు వచ్చి కొడితే దానికి సంబంధించిన వైరస్ గిన ఉంటే ఆ మనుషులకు మళ్ళీ ఎన్సెఫలైటిస్ వస్తుంది. అయితే దీనికి టార్గెట్ పీపుల్ ఎవరు? 18 years below, 18, 19 teenage వరకు, 19 ఇయర్స్ బిలో ఉన్నటువంటి చిల్డ్రన్స్. ఓకేనా? నెక్స్ట్ ఎవరు? Pregnant womens. Next ఎవరు? Lactating mothers. Next ఎవరు? Above 60 years. Why these four groups are target group? Due to lack of immunity. ఈ 4 గ్రూపుల్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎక్కువగా సఫర్ అయ్యే గ్రూప్స్ అన్నట్టు వీళ్ళు. ఓకేనా? రైట్. అయితే హలో, లాస్ట్ మాట్లాడుతున్నారు మీరు, సరేనా? సరే, ఈ 4 గ్రూపుల వాళ్ళకి మనం ఇవి జాగ్రత్తగా చూసుకోవాలి. మధ్యన 18, 19 నుంచి లేదా